హిరణ్యాక్షుడు అనే అసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి చావులేని వరాన్ని ఇవ్వమంటాడు. దానికి బ్రహ్మ చావులేని వరాన్ని నేను ఇవ్వలేను, అది శివుడి కంట్రోల్లో ఉంది అని అనడంతో అప్పుడు హిరణ్యాక్షుడు ప్రతి పురుగు, జంతువులు, మనుషులు, యక్షులు, గంధర్వులు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణి పేరు చెప్పి వీటి వల్ల నాకు చావు రాకూడదు అని వరం అడుగుతాడు. బ్రహ్మ ఆ వరాన్ని ఇస్తాడు. హిరణ్యాక్షుడు ఏ ప్రాణి ఏం చెయ్యలేదు అని పద్నాలుగు లోకాలపైన దండయాత్ర చేసి జయించాడు. హిరణ్యాక్షుడు వరుణ దేవుడిని కలిసి నేను మీతో యుద్ధం చేద్దాం అనుకుంటున్నాను అని అనడంతో వరుణ దేవుడు నేను నీ అంత శక్తివంతుడను కాను, నీకు సరి సమానుడు శ్రీ మహావిష్ణువు అని అంటాడు. అప్పటి నుంచి హిరణ్యాక్షుడు శ్రీ మహావిష్ణువు కోసం ఎన్నో ఏళ్లు వెతుకుతున్నాడు. ఒకరోజు నారదుడు హిరణ్యాక్షుడిని కలిసి శ్రీ మహావిష్ణువు రసాతలంలో ఉన్న భూమిని యథాస్థానంలో పెట్టడానికి వస్తున్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీ మహావిష్ణువు అప్పటి వరకు లేని వరాహం అనే ఒక అవతారాన్ని ఎత్తి గర్భోదక సముద్రంలోకి వెళ్ళి భూమిని తిరిగి యథాస్థానంలో పెట్టబోతుంటే హిరణ్యాక్షుడు ఎదురయ్యి వరాహంతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో వరాహం హిరణ్యాక్షుడిని చంపి భూమిని యథాస్థానంలో పెడతాడు.